రాజమండ్రి సెంట్రల్ జైలు ఉంది, కడపలో జైలు ఉంది, హైదరాబాద్లో చంచల్గూడ జైలు ఉంది. కేవలం ముస్లింసే ఉన్నారు అక్కడ, హిందువులు ఉన్నారు, అన్ని మతాల వారు.
నేను ఆ వీడియోలో ఏం చెప్పాను ఒకసారి వినండి.
ఉగ్రవాదులందరూ కూడా Muslim సమాజం నుంచే ఎక్కువ మంది వస్తున్నారా లేదా?
మహాత్మా గాంధీని చంపింది ఎవరు? నాథూరామ్ గౌడ్సే ముస్లిమా?
నేను చెప్పింది ఏంటి, ఇతను మాట్లాడుతుంది ఏంటి?
ఇందిరా గాంధీని చంపింది ఎవరు? సత్వంత్ సింగ్ బియాన్ సింగ్ ముస్లిమా?
1980లో మొరాదాబాద్లో ఒక సచ్చిన పంది ఎక్కడ చూపించవి. ఈ దారుణాలన్నీ ఏ న్యూస్ పేపర్లో రావు. సుమారు 95% మందికి ఆ ఘటన జరిగిందనే తెలియదు. అందరికీ చేసిన మిత్రులారా, నేను మీ kdr. జై కృష్ణ ధర్మ రక్షణ. మొన్న BR Siraj నా మీద ఒక కౌంటర్ వీడియో చేశాడండి. అదేంటంటే, నేను అంతకుముందు ఎప్పుడో ఈ జిహాద్ అనే పదం ఎంత ప్రమాదకరంగా ఉంది, అది ఈ ఖురాన్లో ఉండడం బట్టే కదా ఇంత అన్యాయాలు, ఇంత దాడులు, ఇంత రక్తపాతం ప్రపంచం అంతా అవుతుంది, హిందువులు ఇంతమంది చావడానికి కూడా కారణం ఈ జిహాద్ అనే పదం. దానికి ప్రజల్ని ఆశ కల్పించి Muslim సమాజంలో ఎక్కువ మందిని నేరానికి పురుగొల్పేలా చేస్తుందని చెప్పి నేను ఒక వీడియో పెట్టాను. దానికి మళ్ళీ రివర్స్ ఒక వీడియో పెట్టి దానికి ఏదో మసిపూసి మారేడుకాయ చేయాలని, హిందువులను ఏదో ఉగ్రవాదులుగా క్రియేట్ చేయాలని ఇతను చూస్తున్నాడు. దయచేసి ఆయన ఏమన్నాడు ఒకసారి వినండి. ఉగ్రవాదులందరూ కూడా Muslim సమాజం నుంచే ఎక్కువ మంది వస్తున్నారు. ఉగ్రవాదులందరూ కూడా Muslim సమాజం నుంచే ఎక్కువ మంది వస్తున్నారా లేదా చెప్పండి.
ఇప్పుడు మీరు రాజమండ్రి సెంట్రల్ జైలు ఉంది, కడపలో జైలు ఉంది, హైదరాబాద్లో చంచల్గూడ జైలు ఉంది, చల్లపల్లి జైలు ఉంది. అక్కడికి వెళ్తే కేవలం ముస్లింసే ఉన్నారు అక్కడ, హిందువులు ఉన్నారు, అన్ని మతాల వారు భాయి భాయి అన్నట్టుగా దుర్మార్గులు అందరూ ఒక చోట ఉన్నారు.
విన్నారు కదండి, ఈయనేమంటున్నాడు? ముస్లింలందరూ ఉగ్రవాదులు అయితే జైలులో అందరూ ముస్లింలే ఉండాలి కదా, మిగతా వాళ్ళు ఎందుకు ఉంటున్నారు, అందరూ కలిసే కదా ఉంటారు అని అంటున్నాడు. ఎంత తెలివైన మాట అండి, ఎంత తెలివితేటలుగా దీన్ని మభ్యపెట్టాలని చూస్తున్నారు. సరే, ఆ మాటకే వద్దాం. దానికి నా ఆన్సర్ ఏంటంటే ఒకసారి చూడండి మిత్రులారా, భారతదేశంలో 14.2% ఉన్నటువంటి ముస్లింలు జనాభాలో ఉన్నటువంటి మొత్తం నిర్బంధాలు అంటే జైళ్ళు ఏదైతే తప్పు చేసిన వాళ్ళు శిక్షించే బంధించేటువంటి జైల్స్ ఉంటాయో వాటిల్లో 30% కేవలం ముస్లింలే ఆక్రమించారండి. ఏంటండి, ముస్లింలే ఆక్రమించారు. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వారు 2021లో వెల్లడించినటువంటి వాస్తవాలండి. భారతీయ జైల్లో ఉన్నటువంటి మొత్తం జైళ్లలో 30%కి పైగా ముస్లింలే అందులో ఉండడం జరిగింది. జనాభాలో 14% వాటా కలిగినటువంటి ఈ యొక్క Muslim సమాజం సుమారు 30% వాటాని ఆక్రమించి ఉన్నారు. ఇది మిగిలిన అన్ని మతాల వారితో పోల్చుకుంటే ఇది చాలా అధికం. ఇప్పుడు భారతదేశంలో మన హిందువుల వాటా సుమారు 75 నుంచి 78% ఉందండి. ఈ ముస్లింలు, జైనులు, క్రైస్తవులు, సిక్కులు, బుద్ధిస్టులు అందరూ కలుపుకుంటే మిగిలిన మన వాటా 75 నుంచి 78% ఉంది. చాలా వరకు అయిపోయింది. 75-78% ఉన్నటువంటి హిందువులు వాటా ఎంతో తెలుసండి? 50% అండి.
50% నేరాలు చేసి ఈ జైళ్ళలో ఉన్నారు. మిగిలిన 20% ఈ బుద్ధిస్టులు, సిక్కులు, వీళ్ళందరూ క్రైస్తవులు అందరూ కలిసి ఒక 20% మంది ఉన్నారు. అంటే ముస్లింలు ఉన్నటువంటి 14% జనాభాలో 30% నేరాలు చేస్తున్నారండి. అంటే రెట్టింపు, జనాభా కంటే రెట్టింపు నేరాలు చేస్తున్నారండి. మన హిందువులు మాత్రం ఉన్నటువంటి జనాభా కంటే మరింత తక్కువ నేరాలు చేస్తున్నారండి పర్సంటేజ్. ఇందులో కూడా ఒక కొసమెరుపు ఏంటంటే, ఈ 50% మందిలో హిందువులు జైల్లో ఉన్న వాళ్ళు కూడా ఏదో చిన్న ఆస్తి తగాదాలను, ఏదో ఎవడో ఏదన్నాడని చెప్పి కోపంతో ఆవేశంతోనో, వాడి వ్యక్తిగతంగా ఒక కక్షతో కాకుండా అప్పటికప్పుడు కోపావేశంలో బుర్రలు పగలగొట్టడం, లేకుంటే ఆస్తి తగాదాలు, లేకుంటే ఆకలితో ఎవరిదైనా దొంగతనాలు చేయడం, ఏదైనా యాక్సిడెంట్ కేసులు, ఇలాంటి వాటిలో ఉన్నారండి. కానీ 30% ఉన్నటువంటి ముస్లింలలో కూడా అమ్మాయిలు ఎత్తుకుపోవడం, చంపడం, నేరాలు, దారుణమైన ఘోరాలు, ఇలాంటి వాటి దారుణమైన ఘోరాలు ఎక్కువ మంది చేసిన వారిలో ఈ ముస్లిం జనాభాలో ఉన్నారండి. ఇది నేను చెప్పింది కాదండి, ఇది నేను చెప్పింది కాదు. నేను ఆ వీడియోలో ఏం చెప్పానో ఒకసారి వినండి.
ఉగ్రవాదులందరూ కూడా ముస్లిం సమాజం నుంచే ఎక్కువ మంది వస్తున్నారా లేదా చెప్పండి? ముస్లింలందరూ ఉగ్రవాదులని ఎవరు అంట్లా, కానీ ఉగ్రవాద భావజాలం ఉన్న వారిలో ఎక్కువ శాతం మంది ముస్లిమ్స్ వస్తున్నారు.
ముస్లింలందరూ ఉగ్రవాదులు కాదు, కానీ ఉగ్రవాద భావజాలం ఎక్కువ మంది ముస్లింలలో తయారవుతుంది. అమాయక ముస్లింలలో కూడా ఈ ఖురాన్ వాక్యాలలో కొన్ని వాక్యాలు, జిహాద్ లాంటి వాక్యాలు, మతాన్ని విస్తరించాలని వాక్యాలు చదవడం ద్వారా మతహింస పెరుగుతుంది. అమాయకుల మీద కూడా ఇలాంటివి రుద్దడం ద్వారా భారతదేశానికే కాదు ప్రపంచానికి కూడా హానికరం అని చెప్పాను. దానికి ఈయనేమంటాడో చూడండి.
ముస్లిమ్స్ వస్తున్నారు.
కొంతమంది హిందూ సోదరులు, కొంతమంది మీడియా వారు ఏమని ప్రచారం చేస్తున్నారంటే, ముస్లింలందరూ ఉగ్రవాదులు కాదు కానీ ఉగ్రవాదులందరూ ముస్లింలేనండి అని కొంతమంది అంటున్నారు. కూడా చూస్తున్నా చాలా వరకు వాట్సాప్లో, అదేవిధంగా మీకు సోషల్ మీడియాలో ఈ విషయాలు వైరల్ అవుతున్నాయి. కొంతమంది అతి తెలివి కలిగినటువంటి మూర్ఖులు కొంతమంది ఉన్నారు. ఈ ప్రశ్న ఎలాంటిదంటే, ప్రతి మనిషి వెధవ కాదు కానీ ప్రతి వెధవ మనిషేనండి అన్నట్టుగా ఉంది.
ముస్లింలందరూ ఉగ్రవాదులు కాదు, ఉగ్రవాదులు ముస్లింలు ఎక్కువ ఉన్నారంటే ఈయనేమంటున్నాడండి? మనుషులందరూ ఎదవలు కాదు, కానీ ఎదవలందరూ మనుషులే అన్నట్టు. ఎంత తెలివిగా మాట తిప్పుతున్నారండి. జనాల్ని మోసం చేయడం ఇంతకంటే మాటకారితనం ఉంటుందా అండి? ఒకసారి వినండి.
అంటే మహాత్మా గాంధీని చంపింది ఎవరు? నాథూరామ్ గౌడ్సే ముస్లిమా?
నేను చెప్పింది ఏంటి, ఇతను మాట్లాడుతుంది ఏంటి? ఇప్పుడు మీరు చేసినటువంటి అరాచకాలకు ఎక్కడో స్వతంత్ర పోరాట ఉద్యమాల సమయంలో చేసినటువంటి 2-3 హత్యలకి ఒకటేనా? ఇప్పుడు గాడ్సే గాంధీని చంపాడు అని చెప్తున్నారు. ఇప్పుడు ఆ గాడ్సే ఎందుకు చంపాడు? మతహింసతోనా, మతవాదంతోనా చంపింది? అక్కడ జాతీయవాదంతో.
తన దేశంలో తమ పౌరుల్ని, తమ సోదరుల్ని, తమ ఇండియన్స్ భారతీయుల్ని నీచంగా ఒక మత ప్రాతిపదికన మాకు దేశం కావాలని చెప్పి ఉగ్రవాద లక్షణాలతో కొన్ని లక్షల మందిని చంపినటువంటి పాకిస్తాన్ ముస్లిమ్స్ని అప్పటికే ఆ గాయాల నుంచి కూడా ఇంకా తేరుకోలేక ఎంతమందిని చంపారని చెప్పి కడుపులు తల్లడిల్లిపోతుంటే ఆ సమయంలో ఈ గాంధీ గారు 51 కోట్లు పాకిస్తాన్కి ఇవ్వండి అని చెప్పి ఈయన ఉద్యమం చేయబోయాడు. ఇక్కడి నుంచి ముస్లింలందరూ వెళ్ళిపోండి పాకిస్తాన్కి, మీకు సపరేట్గా ఒక దేశం ఇచ్చాం కదా అని దేశమంతా ఉద్యమాలు లేస్తున్న సమయంలో మీరు ఇక్కడే ఉండొచ్చు, ఇక్కడే బతకచ్చు అని మాట ఇచ్చి అక్కడి నుండి వస్తున్నటువంటి హిందువులకు మాత్రం శరణార్థులుగా మిగిలిపోయి అక్కడక్కడ చిన్న చిన్న మసీదుల్లో తలదాచుకుంటుంటే మీరు మసీదుల్లో కూడా తలదాచుకోకూడదు, అది వాళ్ళదే అని చెప్పి నిర్దాక్షిణ్యంగా కొన్ని లక్షల మంది భారతీయులు ఇబ్బంది పెడితే అది చూసి తట్టుకోలేక కడుపు రగిలిపోయి ఒక జాతీయవాదంతో అతను చంపాడు. అది వ్యక్తిగతంగా అతను తీసుకున్నటువంటి నిర్ణయం. ఇది దీనికి మతానికి సంబంధం లేదు. జాతీయవాదంతో చేసినటువంటి హత్య. దానికి నువ్వు మతానికి అంటగడతావా?
ఇందిరాగాంధీని చం**ది ఎవరు? సత్వంత్ సింగ్, బియాన్ సింగ్ ముస్లిమా?
ఇందిరాగాంధీని చం**ది ఎవరు అంటున్నారు. ఇందిరాగాంధీని ఎందుకు చంపారు? అది మతవాదంతో చంపారా, లేకుంటే భగవద్గీత బోధించిందా చంపమని? ఏదైనా వేదాలు వల్లించినయా చంపమని? అది మతహింస కాదు, మత ఉగ్రవాదం కాదు అది. ఆ సిక్కుల మీద ఆవిడ చేసినటువంటి ఊసకోత, సిక్కులు ఊసకోత ఏదైతే ఉందో ఆ రోజుల్లో జరిగినటువంటి అనేక విషయాలకి సిక్కులకి దారుణంగా ఇందిరాగాంధీ అన్యాయం చేసింది అని చెప్పి వాళ్ళలో కొంతమంది వెళ్ళి ఆవిడ చంపడం జరిగింది. అది ప్రతీకార చర్య, ప్రతీకార చర్య. అది తమ హక్కుల కోసం చేసుకున్నటువంటి హత్య. అది ఎవరి వైపు న్యాయం ఉంది, ఎవరి వైపు అన్యాయం ఉంది అనేది తేల్చడం కోసం ఇవాళ సరిపో మనం. అది మతహింస కాదుగా. దానికి మత ఉగ్రవాదానికి మత గ్రంథాలు బోధించిన దానికి ఒకటేనా? ఎంత తెలివిగా మాట్లాడుతున్నారు, ఎంత తెలివిగా మాట్లాడుతున్నారు.
ఎవరైనా ఒకరు ఏదో చేయవచ్చు. అలాగే ముస్లింలో కొంతమంది ఉగ్రవాదులు ఉండవచ్చు. అలా ఉన్నారని ఎవరో Muslim చేస్తే పూర్తి Muslim సమాజానికి ఆ యొక్క తప్పుని మనం ఆపాదించకూడదు.
ఇప్పుడు చూడండి, ఎవరో ఒకరు చేస్తే Muslim సమాజానికి అంటగట్టద్దంట. నేను Muslim సమాజాన్ని అందరినీ తీసుకొచ్చానా, కానీ ముస్లింలలో ఎక్కువ శాతం చేస్తున్నారని చెప్పారు. దీనికి ఈయన కవర్ చేస్తున్నాడు, ఏదో హిందువులు ఉగ్రవాదులాగా హిందువులే వాళ్ళు చంపారన్నట్టుగా క్రియేట్ చేస్తున్నాడు. దానికి నేను సుదీర్ఘ వివరణ ఇవ్వాలండి. అసలు ముస్లింలు మన దేశానికి, మన హిందువులకి చేసినటువంటి ఈ Muslim భావజాలం ఏం జరిగింది అనేది మీకు వివరిస్తాను మిత్రులారా. దయచేసి చూసిన తర్వాత మీకు చాలా ఆశ్చర్యము, బాధ రెండు కలిగే అవకాశం. ఇది చరిత్రక ఆధారంగా నేను చెప్తున్నాను, దయచేసి చూడండి. పాకిస్తాన్ మాజీ సైనిక ఉన్మాది, ఆయన పేరు జియా ఉల్ హక్, జియల్ ఉల్ హక్. ఇతను ఇచ్చినటువంటి ప్రకటన ఏంటంటే, అప్పట్లో ఎంతో మందిని ఓ ముస్కరల్ని, ఈ జిహాదీ సైన్యాన్ని భారత సరిహద్దుల్లోకి పంపించి చాలా ఘోరమైనటువంటి తప్పులు చేసేవాడు. ఆయన ఇచ్చినటువంటి ప్రకటన, భారత్ను 1000 కోతలు కొయ్యండి, రక్తము ఒడ్డేలా చెయ్యండి.
భారత్ని 1000 కోతలు కోసి రక్తం వడ్డేలా చేయండి, మనమంటే భయం పుట్టించాలని చెప్పి ఆ రోజుల్లో చాలా దారుణమైనటువంటి హింస చేసేవాడండి. ఏమైనా అంటే మన మత సిద్ధాంతం, మన మత హక్కు అనేవాడు అతను. మీరు చూడండి, సెర్చ్ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు అంటారు ఈ విషయాన్ని చెప్తే అది ఇండియా పాకిస్తాన్ దేశాల మధ్య యుద్ధం, దేశం మీద ఒకరికొకరు విరోధం ఉంటే మాట్లాడతారు అంటారు. సరే, అవి పక్కన పెడదాం. అది ఎందుకు ఆ ప్రస్తావన, ఆ భావజాలం వచ్చిందని చెప్పరు, ఆ దేశాల మధ్య విరోధంగా చూపించేస్తారు. ఆ తర్వాత 1967లో రాంచీలో ఈ ముస్లింల దాడిల్లో సుమారు 84 మంది చనిపోయారండి. Muslim దాడులు ఎప్పుడండి? 1967లో. ఆ తర్వాత 2 సంవత్సరాలకే 1969లో గుజరాత్లో ఈ ముస్లింల దాడుల్లో సుమారు 500 మంది హిందువులు చనిపోయారండి. ఎందుకు చేస్తున్నారండి దాడి? ఎందుకు చేస్తున్నారండి? అదే మొదటిదా, అదే చివరిదా? కాదు. ఇంకో విచిత్రం చూడండి. 1980లో మోరాదాబాద్లో ఒక ఈద్గా మైదానం ఉందండి. ఒక ఈద్గా మైదానంలో ఒక సచ్చిన పంది, చనిపోయినటువంటి పంది తన ప్రార్థనా మందిర సమీపంలో పడి ఉందని, అది హిందువులే చేశారని మతోన్మాదంతో హిందువులపై నిర్దాక్షిణ్యంగా దాడులు చేస్తుంటే అడ్డుకున్నటువంటి కొంతమంది పోలీస్ అధికారులు కూడా దారుణంగా చంపారండి 1980లో. ఇది చరిత్ర, మీరు చూసుకోండి. ఆ తర్వాత 1985లో అహ్మదాబాద్లో జరిగినటువంటి ఈ ముస్లింల దాడిలో 275 మంది చనిపోయారండి అహ్మదాబాద్లో 1985లో. సెర్చ్ చేయండి మిత్రులారా, మీకు కనబడుతుంది. అయితే ఆ తర్వాత 1987లో సుమారు 360 మందిని చంపేశారండి. ఇది ఎక్కడండి? మీరట్లో జరిగిందండి. అంటే ఎంత దారుణం అండి. ఇంకొకటి చూడండి, బాలక్పూర్లో 1989లో ఒక హిందూ ఊరేగింపు జరుగుతుంటే దారుణంగా చంపేశారండి. ఎందుకు చంపారండి? ఇంకొకటి 1990లో హైదరాబాద్లో, ఏది మన తెలంగాణలోని హైదరాబాద్లో ముస్లింలు జరిపినటువంటి దాడిలో సుమారు 200 పైగా మన హిందువులు చనిపోయారండి. ఎక్కడండి? మన హైదరాబాద్లో 1990లో 200 మంది హిందువుల్ని దాడి చేసి చంపేశారండి. ఈ ఛానల్స్ ఎక్కడ చూపించవు, ఈ దారుణాలన్నీ ఏ న్యూస్ పేపర్లో రావు. మీరు సెర్చ్ చేయండి, కనబడుతుంది. 1992లో ముంబైలో ముస్లింలు జరిపినటువంటి దాడిలో 250 మంది హిందువులు చనిపోయారండి. ఎక్కడండి? 1992లో ముంబైలో మత కల్లోలాలు జరిగినాయి అని చెప్పేసి మీరు వినుంటారు కదా, ఆ సందర్భంలో 250 మందిని చంపేశారండి. ఎందుకు చంపుతున్నారండి? ఒక వ్యక్తిని జాతీయవాదంతో కాల్చి చంపడంలో, మతోన్మాదంతో దాడి చేసి వందలకు వందల వేలకు వేలను చంపేయడం ఒకటే అవుతుందండి. ఎలా అవుతుందండి ఒకటి? ఇంకొక విషయం చూడండి, 2002 ఫిబ్రవరి 27వ తేదీన మన గుజరాత్లోని గోత్రా రైలు ప్రమాదం అంటారు కదండి. ప్రమాదం కాదండి, గోత్రా రైలు ప్రమాదం అని కాదు, వాళ్ళే మార్చేశారు. మతోన్మాదం, రైలు మతోన్మాదం అని పెట్టాలి. ఆ గోత్రా రైలులో ఆ రైలు పెట్టెల్ని తగలబెట్టేశారండి ముస్లిమ్స్.
ఎందుకంటే వాళ్ళు వెళ్ళి అక్కడ అయోధ్యలో దర్శనం చేసుకుని రాముని దర్శనం చేసుకుని వస్తున్నారని ఒకే ఒక్క కారణంతో 58 మందిని సజీవ దహనం చేశారండి. కొన్ని వందల మందికి చాలా దారుణమైనటువంటి హాని జరిగింది. ఇంకా మళ్ళీ ఇది కొనసాగిస్తూ 250 మందికి పైగా ఆ సందర్భంలో చచ్చిపోయారు హిందువులు ఆ గొడవల్లో. ఏంటండి ఇది? ఎంత దారుణం అండి ఇది? వీళ్ళని మనకు చెప్పేది 2013లో ముజాఫర్ నగర్ పై ముస్లింలు జరిపినటువంటి ఆకృత్యాలలో 62 మంది హిందువులు చనిపోయారండి. ఎక్కడండి? 2013లో. ఇన్ని దారుణాలు ఎక్కడ తాగింది అనుకుంటున్నారా? సుమారు 1000 సంవత్సరాలుగా, 1000 సంవత్సరాలకు పైబడి అక్బర్, బాబర్, షాజహాన్, అల్లావుద్దీన్ ఖిల్జీ వీళ్ళందరూ చేసింది ఏంటంటే మనకు సేవ. వీళ్ళందరూ మన దేశాన్ని ఉద్ధరించడానికి వచ్చారండి, దాడి చేయడానికి కాదండి. గుళ్ళు తగలబెట్టలేదా? గ్రంథాలయాలు తగలబెట్టలేదా? కొన్ని లక్షల మంది హిందువులు చంపలేదా? ఆడపిల్లలు ఎత్తుకుపోలేదా? గ్రామాలకి గ్రామాలు తగలబెట్టలేదా? వీళ్ళు ప్రేమ. ఇప్పుడు ఈయనేమంటున్నాడండి?
ఒక వ్యక్తిని చంపినవాడు సమస్త మానవుల్ని చంపిన దాంతో సమానం. ఒక వ్యక్తి ప్రాణాన్ని కాపాడినవాడు సమస్త మానవుల ప్రాణాలను కాపాడిన దాంతో సమానమని చెప్పేటటువంటి ఏకైక గ్రంథం ఖురాన్.
అమాయకులైనటువంటి ఒక్క హిందువుని చంపినా, ఒకరిని చంపినా అందరినీ చంపినట్టే అంట. అంటే ఇంతమంది అమాయకులని మీకు అనిపించలేదా? వీళ్ళు దుర్మార్గులు అనిపిస్తుందా? అంటే హిందువులు అంటే మీ దృష్టిలో కాపీర్లు కదా, నమ్మని వారు కదా. కాపీర్లు చంపండి చంపండి అని పదే పదే ఖురాన్ బోధిస్తుంది కదా. మీ దృష్టిలో వీళ్ళందరూ అమాయకులు కాదు, దుర్మార్గులు. మీ మతాన్ని అనుసరించిన వాడు ప్రతి ఒక్కడు కూడా ఖురాన్ ప్రకారం దుర్మార్గులు, వెధవలు. అందుకనే కదా ఇంత నిర్దాక్షిణ్యంగా చంపుతున్నారు. ఇంత ప్రమాదకరమైనటువంటి గ్రంథాలని తొలగించకపోగా మళ్ళీ అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఇంకా చూడండి, కాశ్మీర్లో షేక్ అబ్దుల్లా అనే ఒక Muslim ముఖ్యమంత్రి అయ్యాడండి. చరిత్ర చూసుకోండి. ఆయన అయిన తర్వాత కాశ్మీర్లో 2500 గ్రామాలండి పురాతన హిందూ పేర్లు ఉంటాయి. 2500 గ్రామాలకి పురాతన హిందూ పేర్లు ఉంటాయి. వాటన్నిటినీ Muslim పేర్లుగా మార్చేశాడండి. ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి అవ్వంగానే 2500 గ్రామాల పేర్లు మార్చేశారంటే ఎంత క్రూరత్వంతో ఉంటున్నారండి. చరిత్రే కదా, ఇదేం పుట్టగించి చెప్పింది కాదుగా. షేక్ అబ్దుల్లా గురించి చూడండి, కాశ్మీర్ చరిత్ర చూడండి, అంతకు ముందు పేర్లు తర్వాత పేర్లు చూడండి. ఇప్పుడు భాగ్యనగర్ని హైదరాబాద్ చేసినట్లు, ఇందూర్ని ఎలా మార్చేశారు, పాలమూరుని ఎలా మార్చేశారు, సికింద్రాబాద్ ఎలా మారిపోయింది, నిజామాబాద్ ఎలా మారిపోయింది. వీళ్ళందరూ ఎక్కడి నుండి వచ్చారండి మన దేశం పేర్లు మార్చేసి మరి ఆక్రమించడానికి? ఎన్ని పేర్లు మార్చారు? మన కళ్ళ ముందున్నటువంటి సందుల పేర్లు, ఈదుల పేర్లు, రాష్ట్రాల పేర్లు మొత్తానికి మార్చేశారు. ఇది ఉగ్రవాదం కదా, ఇది నీచమైన భావజాలం కదా. మేము పోరాడితే తప్పు వచ్చింది. ఇది ఎంత దారుణంగా ఉంటే ఇక్కడితో అయిపోయింది అనుకుంటున్నారా? కాశ్మీర్ ఫైల్స్ సినిమా చూశారు కదా మీరు. కాశ్మీర్ ఫైల్స్ సుమారు కొన్ని లక్షల మంది హిందువుల్ని స్థానికంగా ఉండకూడదని తెగ నరుకుతుంటే ఆ హత్యాకాండకి, ఆ మారణకాండకి తట్టుకోలేక సుమారు 5 లక్షల మంది హిందువులు ఆ రాష్ట్రాన్ని, కాశ్మీర్ని వదిలి వచ్చేసారండి. మిగిలిన రాష్ట్రాలకి పారిపోయారు, వలస వెళ్ళిపోయారు. ఇప్పటికీ కూడా ఢిల్లీ వంటి నగరాల్లో శరణార్థులుగా బతుకుతున్నారండి. అంటే ఒక మతం వాడు మీ దగ్గర ఉంటే అయితే మతం మారాలి, అది చంపేవాడు. కాశ్మీర్ ఫైల్స్ వచ్చేంత వరకు కూడా మన భారతదేశంలో సుమారు 95% మందికి ఆ ఘటన జరిగిందనే తెలియదు. అదేనా వేల సంవత్సరాలు అయిపోయిందా? తిప్పు కొడితే 30-40 సంవత్సరాల కాలం. ఎలా అండి? మీడియా దీని గురించి ఫోకస్ చేయదు. సోషల్ మీడియాలో ఫోకస్ చేస్తే దాడి చేస్తారు. మేము నిజ నిజాలు బయటికి తీసుకొస్తే మా మీద వ్యతిరేక వీడియోలు, దాడులు, అవమానాలు, హేళనలు. అసలే మేము చిక్కి సగం అవుతున్నాం. హిందువులు అనేది అనాథులుగా తయారయ్యారు. మా పరిస్థితే దారుణంగా ఉంది. ఒక్క రాజకీయ నాయకుడు కూడా సపోర్ట్ చేసేవాడు లేడు. ఒక్క ఏదో మా దగ్గరకు వచ్చారా హిందువులకి ఇన్ని హక్కులున్నాయి పోరాడదాం లేదు. అన్ని దోచుకుపోయేది మమ్మల్ని, అణిచివేసేది మమ్మల్ని, కేసులు పెట్టేది మమ్మల్ని, చంపేది మమ్మల్ని. ఇలా ఒంటరిగా అనాథుల్లా బతుకుతున్నటువంటి హిందువులు మెజారిటీ స్థానంలో ఉండి కూడా కులాలకి, ప్రాంతాలకి, వర్గాలకి, రాష్ట్రాలకి బానిసలైపోయి రాజకీయ పార్టీలకు తొత్తులుగా మారిపోయి హిందువులు హిందువులే ద్రోహం చేసుకుంటూ ఈ రోజుకి కూడా ఇంత నీచమైన బతుకులు బతుకుతుంటే ఇంకా మా మీద పడి, ఇంకా మా మీద పడి ఇంకెంతకాలం అండి మాకు ఈ బాధలు? అంటే మొత్తానికి భారతదేశాన్ని ఇస్లామిక్ కంట్రీగా మార్చేసేంత వరకు మీ కుట్రలు జరుగుతూనే ఉంటాయి. అవి బయటికి చెప్తున్నా పట్టించుకునే నాదులు ఉండడు. మొత్తుకుంటున్నాం. గత 8 సంవత్సరాలుగా గుండెలు బాదుకుని ఏడుస్తున్నాం. అయ్యా మనకి ఇంత అన్యాయం జరుగుతుంది, మేలుకోండి, ఐకమత్యం కండి, మేము ఇంత పోరాడుతున్నాం. ఎవరు వినిపించుకోరు. పైగా మేమేదో డబ్బు కోసం చేస్తున్నట్టు, ఏదో ఎవడో పార్టీ నుంచి మాకు డబ్బులు కుమ్మరిస్తున్నట్టు, మాకు హిందువులు ఏదో లక్ష లక్షలు డొనేషన్ ఇస్తున్నట్టు మళ్ళీ దుష్ప్రచారం. చూపించండి, ధర్మం కోసం పోరాడుతున్న ఎవరికి డబ్బులు ఉన్నాయో చూపించండి. 100 కోట్లతో చర్చి కడతాడు, 100 ఎకరాల భూమిని ఆక్రమిస్తాడు వక్ఫ్ బోర్డు. మన దేవాలయాలకు మనమే వెళ్ళి టిక్కెట్ కొనుక్కొని దర్శనానికి వెళ్ళాలి. ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్న మనకే ధర్మ పోరాటం అంటే మళ్ళీ డబ్బులు కూడా ఇచ్చేవాళ్ళు ఉంటారా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ kdr. స్వస్తి.